ఒక్కోసారి మనం ఎంత కష్టపడ్డా అనుకున్నది 100% అవ్వదు. సో అలాంటప్పుడు త్వరగా డీలా పడిపోతుంటాము. ఆ విషయానికి చిన్న motivation ని జోడించి ఈ డ్రెస్ స్టోరీ ఏంటో ఈ షార్ట్ లో చెప్పేస్తాను. ఈ డ్రెస్ వెనక చిన్న యుద్ధమే జరిగిందండి.
జీవితంలో మనం కోరుకునే ప్రతి సౌకర్యం వెనకాల ఓ మినీ యుద్ధమే ఉంటుంది.
2020లో ఈ type of computer works, long frocks చాలా ఫేమస్ అయ్యాయి, అది అందరికీ తెలుసు. అప్పట్లో నేను ఇలా డ్రెస్ ని డిజైన్ చేయించుకుందామని అడిగితే ఆల్మోస్ట్ 3000 నుంచి 3500 వరకు కాస్ట్ చెప్పారు. సో ఇప్పుడు ఇంత పెట్టడం అవసరమా అని లైట్ తీసుకున్నాను. కట్ చేస్తే 2021 అక్టోబర్ లో నాకు ఈ ఫ్యాబ్రిక్ శారీ రూపంలో గుంటూరులో దొరికింది. దాన్ని ఆన్లైన్ లో ఆర్డర్ చేసి వైజాగ్ లో ఒక కంప్యూటర్ ఎంబ్రాయిడరీ షాప్ అయితే కొరియర్ చేశాను. వాళ్ళకి డిజైన్ చెప్పి ఫ్రంట్ సైడ్ ఇంకొంచెం హెవీగా వేయమన్నాను వర్క్ ని. బట్ ఆవిడ ఏ సిచ్యువేషన్స్ లో ఉన్నారో నాకు తెలీదు. I'm not blaming her. 2021 October లో నేను ఇస్తే 2024 ఫిబ్రవరిలో ఈ ఎంబ్రాయిడరీ వేసి శారీని కొరియర్ చేశారు. ఆల్మోస్ట్ అప్పటికి నేను ఇంకా దీన్ని లైట్ తీసేసుకుందాం అనే మూడ్ లో ఉన్నాను. 2024లో నా చేతికి వచ్చాక నేను ఒక అక్కకి దీన్ని చాలా మంచిగా స్టిచ్ చేయండి అక్క, చాలా ఇష్టపడి చాలా ఇయర్స్ నుంచి యుద్ధాలు చేసి మరి దీన్ని వర్క్ చేయించి పట్టుకొచ్చాను అని చెప్పాను. మరి ఈ సిస్టర్ ఏ మూడ్ లో ఉన్నారో అస్సలు అర్థం కాలేదు. స్టిచ్చింగ్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేసినంత నీట్ గా అయితే రాలేదు. కొంచెం తిత్తులు తిత్తులుగా చూడండి ఇలా స్టిచ్ చేశారు. చూసినప్పుడైతే నిజంగా చాలా బాధేసింది. ఏదో డబ్బులు సేవ్ చేద్దామని నా ఇష్టాన్ని పాస్ చేసి మరి ఆఫర్లు వచ్చాక తీసుకుని వర్క్ చేయించి ఫైనల్ గా నా చేతికి వస్తే స్టిచ్చింగ్ ఇలా అయింది ఏంటి అని ఫీల్ అయ్యాను. But then I realize maybe వాళ్ళు ఆ టైంలో ఎలా ఉన్నారో, వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనకు తెలియదు కదా. సరేలే డ్రెస్సే కదా, ఎందుకు ఇంత డీప్ గా హర్ట్ అయిపోవడం, it's okay అని లైట్ తీసేసుకున్నాను. ముందు నిజంగానే కోపం వచ్చింది, తర్వాత బాధ వచ్చింది, తర్వాత రియలైజేషన్ వచ్చింది. సో సమ్ టైమ్స్ మనం ఎంత కష్టపడ్డా ఇంకేవో రీజన్స్ వల్ల ఇలా అవుతూ ఉంటాయి కదా. ఇంకా దాన్ని చూసినప్పుడల్లా ఫీల్ అవుతూ ఉంటే బ్యాడ్ ఫీలింగ్ తప్ప ఇంకేం మిగలదు. అందుకే it's okay, stitching బాగాలేదని ఫీల్ అయ్యే కంటే ఫ్లేర్ బాగా వచ్చిందని హ్యాపీగా ఫీల్ అవ్వడం స్టార్ట్ చేశాను. Then finally 2025లో దీన్ని వేర్ చేస్తున్నాను. ఎంత పెద్ద స్టోరీ ఉంది ఫ్రాక్ కి. It's okay, అన్ని టయాలలో అనుకున్నట్టు అవ్వాలంటే అవ్వదు కదా. ఒకవేళ కుదరకపోయినా ఉన్న వాటితో సంతోషపడాలని అర్థం చేసుకున్నాను. మనలో ఉన్న నెగటివ్స్ ని గానీ చిన్న చిన్న మిస్టేక్స్ ని గానీ యాక్సెప్ట్ చేసి వాటిని మంచిగా మార్చుకుంటేనే మన లైఫ్ ఇంకా బాగుంటుందని అర్థమైంది. ఈ షార్ట్ వీడియో మేకింగ్ కోసం ఆల్మోస్ట్ 1 మంత్ నుంచి వెయిట్ చేస్తున్నాను. ఎప్పుడు స్టార్ట్ చేయాలన్నా ఏదో ఒక స్టార్టింగ్ ప్రాబ్లం. ఈసారి అయితే ఫేస్ మీద పింపుల్ వచ్చింది. Then నాకు అర్థమైంది, ఇంత పెద్ద మనిషిని నేను, ఈ చిన్న పింపుల్ నన్ను ఎందుకు ఆపుతుంది, it's okay, pimple కూడా క్యూట్ గానే కదా ఉండేది అని ధైర్యంతో ఈ వీడియోని షూట్ చేసేసాను ఈ రోజు. This is the final look. అంతేకాదు, ఇలా నా థింకింగ్ ని మార్చి ఆలోచించినందుకు నా కాన్ఫిడెన్స్ పెరిగింది. ప్లస్ ఇదే ఫేస్ తో ఇదే డ్రెస్ తో నేను ఇంకో కొత్త ప్లేస్ ని కూడా ఎక్స్ప్లోర్ చేశాను. ఆ వీడియో ఈ వీక్ లోని రిలీజ్ చేస్తున్నాను. If you have interested, please check it out.